ఒకసారి ఆలోచించండి, పొద్దు పొద్దున్నే 6 గంటలకి అలారం మోగకుండా ఉన్నట్లు, ట్రైన్ కోసము బస్ కోసము పరిగెట్టకుండా ఉన్నట్లు, లేట్ నైట్ 11 PMకి బాస్ మెసేజ్ చేసి టార్చర్ చేయట్లేదు, జస్ట్ ఫ్రీడమ్ ఉన్నట్లు ఆలోచించండి. బాగానే అనిపిస్తుంది కదా? కానీ ఇది కలలో మాత్రమే కాదండి, నిజంగా కూడా జరుగుతుంది. నేను కూడా నువ్వున్నట్లుగానే ఉంటున్నా. 50 to 60 hours job చేస్తూ, మంత్ ఎండింగ్ Salary కోసం వెయిట్ చేస్తూ, ఈఎంఐస్ కట్టుకుంటూ నా జీవితం అంటే ఇదేనా అని డౌట్ పడుతూనే ఉంటా. ఈ రోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఎలా Rat Race నుంచి బయటికి రావాలి అని. రాబర్ట్ కియోసాకి అంటారు కదా, Rat Race అంటే ఎక్కువ తిరుగుతూ ఎక్కువ పని చేస్తూ కానీ లైఫ్లో ఎక్కడికి వెళ్ళకపోవటం, ఎంజాయ్ చేయకపోవటం, ఎప్పుడూ భయపడుతూ ఉండిపోవటం, దాన్నే Rat Race అంటారు. ఈ వీడియో ఎండింగ్కి మీకు ఒక క్లియర్ మ్యాప్ ఉంటుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అలాగే మీలో కొత్తవారు గనక ఎవరైనా వస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు ముందు మంచి కంటెంట్ వస్తుంది. అండ్ అలాగే ఈ వీడియోకి లైక్ కానీ కామెంట్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది, అందరూ చూస్తారు, వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. సో టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఒకసారి క్లియర్గా చెప్పాలి, ఇది ఓవర్ నైట్ రిచ్ అవ్వటం కాదు, మిలీనియర్ అయిపోవటం కాదు. ఇది మనం మంచి లైఫ్ని బిల్డ్ చేసుకోవడానికి, వర్క్ ఆప్షనల్గా ఉండేదానికి, ఇది నువ్వు ప్రతిరోజు నీ ఇష్టంగా స్పెండ్ చేయడానికి. ఈ రోజు మనం డిస్కస్ చేసేది Rat Race అంటే ఏమిటి, మైండ్ సెట్ ఎలా చేంజ్ చేయాలి, ఫ్రీడమ్ నెంబర్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, అసలు ఫ్రీడమ్ నెంబర్ అంటే ఏంటి, మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ ఎలా బిల్డ్ చేయాలి, ఒక సైడ్ హసల్ దాంతో లైఫ్ ఎలా మారిపోతుంది, డైలీ హ్యాబిట్స్ రీమర్స్ ని డ్యూవర్స్ గా మార్చేసే హ్యాబిట్స్. చలో ఇవన్నీ వీటి గురించి స్టార్ట్ చేద్దాం. ఏంటా అని, Rat Race అంటే ఏమిటి? ఒక స్మాల్ హ్యామ్స్టర్ వీల్లో తిరుగుతూ ఉంటుంది కదా, ఎక్కువ తిరుగుడు ఉంటుంది కానీ ఎక్కడికి రాదు. అదే మన లైఫ్ లో జరిగేది. వర్క్ చేస్తాం, బిల్స్ కడతాం, కొన్ని లోన్స్ తీసుకుంటాం, మళ్ళీ ఇంకా ఎక్కువ వర్క్ చేస్తాం. అప్పుడు లైఫ్ లో ఫార్వర్డ్ ఉండదు. వర్స్ట్ పార్ట్ ఏంటి అంటే Salary పెరిగిన లైఫ్ స్టైల్ కూడా పెరిగిపోద్ది. బిఫోర్ నువ్వు స్కూటర్తో హ్యాపీ, తర్వాత అనిపిస్తుంది కారు కావాలి అని. అలా నీ ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. బిఫోర్ 1 BHK happy, ఇప్పుడు 2 BHK ఉండాలి, మేబీ ఫ్యూచర్లో 3 BHK కూడా ఉండాలి. Salary పెరిగిన 20 డేస్ తర్వాత పాకెట్ సేమ్. Robert Kiyosaki చెప్పింది ఏమిటి? మన మనీ అనేది వేరే వాళ్ళకి వర్క్ చేస్తుంది అని. బ్యాంక్ ఇంట్రెస్ట్, ల్యాండ్ రోల్స్కి రెంట్, గవర్నమెంట్కి ట్యాక్స్, కంపెనీ కోసం పనిచేసి వాళ్ళ వాల్యూస్ పెంచుతున్నావు అంటే నువ్వు నీ డ్రీమ్స్ కాదు, వేరే వాళ్ళ డ్రీమ్స్ బిల్డ్ చేస్తున్నావు. ఇంకా వర్స్ట్ ఏంటి అంటే జాబ్ సెక్యూరిటీ అనే కాన్సెప్ట్ ఇప్పుడు ఉండదు ఎంత పని చేసినా. రీసెంట్ గా మనం ఎన్నో వీడియోస్ ఆ న్యూస్ లో చూస్తున్నాం, 20 to 30 years కంపెనీలో పనిచేసిన వాళ్ళు కూడా లే ఆఫ్ అయిపోతున్నారు. ఒక మంచి క్వశ్చన్, నువ్వు ఇప్పుడు జాబ్ ఆపేసుకుంటే ఎన్ని రోజులు సర్వే అవుతావు? దాని ఆన్సర్ నీకు ఎంత ట్రాప్ లో ఉన్నావో చూపిస్తుంది. చాలా మంది Rat Race నుంచి బయటికి రావాలి అంటే న్యూ జాబ్ చూడాలి, Salary హైక్ రావాలి, వీకెండ్ సైడ్ హసల్ చేయాలి అని అనుకుంటారు. కానీ అసలు చేంజ్ ఎక్కడ మొదలవుతుందంటే మీ బ్రెయిన్లో. Employee mindset versus investor mindset అని కూడా చెప్పుకోవచ్చు. ఎంప్లాయ్ నేను ఎలా ఎక్కువ డబ్బు సంపాదించాలి అని అనుకుంటాడు. కానీ ఇన్వెస్టర్ నా మనీ ఎలా నా కోసం పని చేయాలి అని అనుకుంటాడు. ఇంకో విధంగా చెప్పాలంటే ఎంప్లాయ్ టైం ఎక్స్చేంజ్ చేస్తాడు మనీ కోసం, కానీ ఇన్వెస్టర్ అసెట్స్ క్రియేట్ చేస్తాడు. ఆ మనీ ఇన్వెస్టర్ పడుకున్నా వర్క్ చేయకపోయినా వస్తుంది. ఎగ్జాంపుల్, 30% Salary హైక్ వచ్చింది అంటే హ్యాపీ. కానీ చాలా మంది ఏం చేస్తారు? కార్ అప్గ్రేడ్, అపార్ట్మెంట్ అప్గ్రేడ్, బయటకు వెళ్ళి తినటం. 6 మంత్స్లో మళ్ళీ సేమ్ పొజిషన్ కదా. జస్ట్ ఎక్స్పెన్సెస్ పెరిగాయి, కానీ నువ్వు ఆ మనీని ఇన్వెస్ట్ చేసుంటే 5 ఇయర్స్లో ప్యాసివ్ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది కదా. మనకి ఉండే బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ ఫియర్. స్టేబుల్ Salary వదిలేసి ఏదైనా న్యూ చేయాలి అంటే భయం వస్తుంది. ఇది నీకనే కాదు, ఎవరికైనా అంతే. ఫ్యామిలీ ఏమంటారు, సొసైటీ ఏమనుద్ది, ఫెయిల్ అయితే పరిస్థితి ఏంటి, ఇవన్నీ క్వశ్చన్స్ చాలా రన్ అవుతూ ఉంటాయి. కానీ సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్స్ అంటే గ్రేట్ పీపుల్ కాదండి, భయం ఉండుద్ది వాళ్ళకి కూడా. కానీ క్యాల్కులేటర్ రిస్క్ తీసుకుంటారు. వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు భయపడతారు. ఇలా అందరూ చెప్తారు లైక్ నాకు భయం లేదు, నేను దూసుకొని వచ్చాను అని. కానీ అదంతా డొల్ల మాటలు. ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది, కానీ క్యాల్కులేటర్ రిస్క్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రినర్స్ అయ్యారు. నా ఉద్దేశం ఏమిటంటే ఇప్పుడు జాబ్ వదిలేసి స్టార్ట్ చేయని అనట్లా, కానీ ఇప్పుడు ఒకటి సేవ్ చేయడం స్టార్ట్ చేయాలి మనం. ఇప్పుడు ప్రాక్టికల్ గా వెళ్దాం. మీ ఫ్రీడమ్ నెంబర్ క్యాల్కులేట్ చేద్దాం. అంటే నువ్వు జాబ్ కాకుండా లైఫ్ ఫుల్ గా ఎంజాయ్ చేయడానికి ఎంత మనీ కావాలో అని. అదే FIRE movement concept. Tech 1, annual expenses calculate చేయాలి. Rent or EMIs, groceries, utilities, school fees, petrol, insurance, emergencies అన్నీ కలిపి మంత్లీ 1 lakh అంటే yearly 12 lakhs. Step 2, 25 into root annual expenses into 25, 12 lakh into 25, 3 crores. ఇది నీ ఫ్రీడమ్ నంబర్. ఎందుకు 25 ఇంటూ చేసావు? 4% రూట్ నువ్వు సేవ్ చేసిన టోటల్ డబ్బు నుండి ఒక సంవత్సరంలో 4% డబ్బు తీసుకుంటే ఆ డబ్బు 30+ ఇయర్స్ వరకు పోవు. అంటే మనీ ఫాస్ట్గా అయిపోదు. investment లో మిగిలిన డబ్బు గ్రో అవుతూనే ఉంటుంది. 3 crores invest ఉంటే 4% అంటే 12 lakhs మీకు ఇయర్లీ ఎక్స్పెన్సెస్ వరకు కవర్ చేస్తాయి. మీకు డౌట్ వస్తుంది, 3 crores నేను 10,000 సేవ్ చేయలేకపోతున్నాను బ్రదర్, నువ్వేంటి 3 crores అంటున్నావు, 25 ఇంటూ అంటున్నావు, ఏదేదో అంటున్నావు. ఇది జస్ట్ టార్గెట్. టార్గెట్ అంటే ప్లాన్. టార్గెట్ ఉంటే ప్లాన్ ఈజీ కదా. ఎప్పుడైనా లీన్ ఫైర్ నువ్వు చాలా తక్కువ మనీతో జీవించే ప్లాన్. తక్కువ బిల్స్, తక్కువ ఖర్చు, సింపుల్ లైఫ్, డబ్బులు ఎక్కువ సేవ్ చేస్తావు, ఎక్స్పెన్సెస్ తగ్గించుకుంటావు. ఫ్యాట్ ఫైర్ నువ్వు కంఫర్టబుల్ గా లగ్జరీగా జీవించడానికి ఎక్కువ డబ్బు కావాల్సిన plan. Bigger house, car, travel అన్ని కవర్ అయ్యి ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవుతాయి. కోస్ట్ ఫైర్ నువ్వు ఎర్లీ ఏజ్ లో చాలా డబ్బు సేవ్ చేస్తావు, అదే మనీ ఇయర్స్ కి గ్రో అవుతుంది. ఆఫ్టర్ that తర్వాత ఈజీ జాబ్ చేస్తూ చిల్ గా జీవిస్తావు, ప్రెజర్ లేని జాబ్. పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు మీకు ఒక నెంబర్ ఉంది, ప్లాన్ చేసుకోవచ్చు. ఫ్రీడమ్ నెంబర్ రీచ్ అవ్వాలంటే మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ క్రియేట్ చేయాలి. మిలీనియర్స్ కి సౌండ్ ఇన్కమ్ సోర్సెస్ ఉంటాయి తెలుసా? ప్రైమరీ ఇన్కమ్ వచ్చి మీ జాబ్. జాబ్ వదిలేసిపోవద్దు ఇప్పుడు. జాబ్ నీ ఫస్ట్ ఫండింగ్ సోర్స్, నీ emergency fund. 6 to 9 months expenses ఉంచుకోండి. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా ఆ మనీ వాడుకోవచ్చు. అందుకే ఎప్పుడూ ముందుగా ఎమర్జెన్సీ ఫండ్ అంటూ పక్కన దాచుకోండి, సేఫ్టీ నెట్ కింద.
Investing even ₹500 per month SIP start చేయొచ్చు. కాంపౌండ్ ఇంట్రెస్ట్ మ్యాజిక్ అనేది చాలా పవర్ఫుల్ మిత్రమా. అలాగే సైడ్ ఇన్కమ్, ఒక సైడ్ హసల్ లైఫ్ మార్చేస్తుంది. ఏదో ఒకటి ఆలోచించు, నీకు నచ్చింది ఒక side hustle, passive income, rental income, dividends, digital product, internet, interest ఏదైనా చెయ్యి. గోల్ యాక్టివ్ ఇన్కమ్ నుంచి ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేయడం. సైడ్ హసల్లో చాలా మంది ఫెయిల్ అవుతారు, ఎందుకంటే ఇమీడియట్ ప్యాసివ్ ఇన్కమ్ కోసం చేస్ చేస్తారు. అంతే కదా. ఇప్పుడు స్టార్ట్ చేయగానే మనిషి ఏమనుకుంటారు, నాకు ఎమ్మటే డబ్బులు కావాలి రావాలి రావాలి అనుకుంటారు. అది అందరిలోనూ ఉంది. కానీ start with services, side skills easy, cheap fast start అంటే freelance, writing, graphics design, video editing, tutorial, virtual assistants ఇంకా చాలా ఉన్నాయి. స్కిల్ ఉన్న ఆర్ క్విక్గా నేర్చుకునే స్టార్ట్ చేయొచ్చు. 25 to 26లో best side hustle Fiverr or Upwork freelancing. మీకు ఏదైనా వచ్చు అనుకుంటే ఇందులో వెళ్ళి జాయిన్ అవ్వు, నిన్ను ఎవరో ఒకరు చూస్ చేసుకుంటారు. ఈ కామర్స్ are drop shipping చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. పండితుల్లా అవ్వండి అని చెప్పట్లేదు నేను, జస్ట్ చూడండి, నిదానంగా స్టార్ట్ చేయండి, ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. Digital products, YouTube content, affiliate marketing ఇలాంటివి చాలా ఉన్నాయి. వీటిలో ఏదో ఒకటి మంచి చూస్ చేసుకోండి. రోజుకు 1 అవర్ పెట్టండి వాటి మీద చాలు. స్మాల్ స్లోగా స్టార్ట్ చెయ్యి, బీ కాన్ఫిడెంట్గా ఉండు. ఎర్నింగ్ని బిజినెస్కి రీఇన్వెస్ట్ చేయాలి ఎప్పుడైనా. అదే ఎంటర్ప్రీనర్స్ చేసే ఫస్ట్ థింగ్. చాలా మంది యూట్యూబ్ ప్రొడక్ట్స్ రివ్యూస్తో స్టార్ట్ చేసి ఇప్పుడు కార్పొరేట్ శాలరీస్ కన్నా ఎక్కువ సంపాదించుకుంటున్నారు. కానీ జాబ్స్ ఇమ్మీడియట్గా వదిలేసిపోలేదు ఎవరు. ఇన్కమ్ స్టేబుల్ అయ్యాక మాత్రమే క్విట్ చేస్తారు అందరూ. నీ గోల్ ఏంటి అంటే side income 50 to 70% salary cover చేస్తే ఇప్పుడే క్విట్ చేయాలి అనే థింక్ నీకు రావాలి, లేదంటే వద్దు. ఎవ్రీడే చేయాల్సింది మార్నింగ్ ఇంటెన్షన్, ఫోన్ ఓపెన్ చేయకూడదు. 10 to 20 minutes meditation or reading or quiet టైమ్గా కూర్చో. ఎక్సర్సైజ్, యోగా are walking, నీ మైండ్ చాలా షార్ప్ అవుతుంది. 50-30-20 రూల్, నీ మంత్లీ ఇన్కమ్ని డివైడ్ చేయాలి. 50% నీడ్స్ అంటే రెంట్, బిల్, గ్రాసరీస్, నీ నీడ్స్ కోసం ఖర్చు చెయ్యి 50% మనీని. 30% wants, shopping, movie, travel, fun వీటి కోసం ఖర్చు చెయ్యి. 20% మాత్రమే సేవింగ్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఉంచు. ఫ్యూచర్ సేవ్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉండాలి. ఫాస్ట్ ఫ్రీడమ్ కావాలి అంటే 40 to 50% save చేయాలి నువ్వు. 1 hour daily side hustle, 1 hour daily అంటే 365 hours per yearly అంటే 15 days full time work చేస్తున్నట్లు నువ్వు yearly side hustle every week one new skill learn చెయ్యి. ఫైనాన్స్, ఇన్వెస్టింగ్, మార్కెటింగ్, షేర్స్ ఏదో ఒకటి. నీ మంత్లీ ప్రోగ్రెస్ని ట్రాక్ చెయ్యి. నెట్ వర్త్, సేవింగ్స్ ఏంటి, సైడ్ ఇన్కమ్ ఏంటి, అది ఇది అని మొత్తం తెలుసుకో. Rat Race నుంచి బయటికి రావటం 5 years consistent వర్క్తో జరుగుతుంది. పాసిబులా నీకు అని డౌట్ రావచ్చు, 100% పాసిబుల్. కానీ బాటమ్ లైన్ ఏంటి అంటే Rat Race ఆటోమేటిక్గా ఎండ్ కాదు, నువ్వే వీల్ నుంచి దిగాలి. ఇప్పుడే స్టార్ట్ చెయ్యి, ఫ్రీడమ్ నెంబర్ క్యాల్కులేట్ చెయ్యి, సైడ్ హసల్ స్టార్ట్ చెయ్యి, ఎక్స్పెన్సెస్ కట్ చెయ్యి, ఎవ్రీడే రూపీ ఇన్వెస్ట్ చెయ్యి, పేషెంట్ గా ఉండు. మీ ఫ్యూచర్ సెల్ఫ్ thanks చెప్తుంది మీకు ఫ్యూచర్ లో. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. సో వీడియోకి ఒక లైక్ కానీ కమెంట్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో కూడా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.